మేడం నమస్తే అండి, మీ పేరు?
హరిత సార్, నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను. నేను ఏపీడీసీబీగా చేస్తున్నాను సార్.
ఏంటి మేడం అసలు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawan kalyan గారి బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రామాల్లో ఎలాంటి మార్పులు మీరు గమనించారు? ఈరోజు అసలు పరిస్థితి ఎలా ఉందండి?
ముఖ్యంగా అంటే మనకి మన మాది చూసుకుంటే, మా వరకు చూసుకుంటే మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సార్. మాది ఎక్కువగా ఈ ట్యాంకుల మీద ఆధారపడేవారు. అది లేనప్పటికీ వలస అనేది ఎక్కువగా ఉండేది సార్ మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బట్టి అయితే. అది లేకుండాను ఇప్పుడు ఏంటంటే మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు వచ్చిన తర్వాత ట్యాంకులు, ఛానళ్ళు అవే కాకుండాను చాలా లాట్ ఆఫ్ టైప్స్ ఆ వర్క్స్ అయితే శాంక్షన్ చేశారు సార్. అది కూడా కాకుండా టార్గెట్ ఇచ్చి ఇన్ ఇన్ టైంలో కంప్లీట్ చేయవలసిందిగా కూడాను తను ఇచ్చేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే ప్రతి కూలీకి కూడాను అన్ని వర్కులు ఉండడం వలనను హండ్రెడ్ డేస్ మాదేంటంటే ఎక్కువ ట్రైబల్ ఏరియా ఉంటుంది సార్. ట్రైబల్ ఏరియా ఏంటంటే వన్ ఫిఫ్టీ డేస్ చేసుకోవచ్చు సార్.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇన్ని వర్క్స్ ఉండడం వలన హండ్రెడ్ డేసే కాకుండా వన్ ఫిఫ్టీ డేస్ కూడా అందరూ కూడా చేయగలుగుతున్నారు అనమాట మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వరకు అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఆదాయం కూడా పెరుగుతుందన్నమాట.
అంటే ఏ కారణం చేత మీ శ్రీకాకుళం జిల్లాల నుంచి వలస వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది? ఈరోజు అక్కడ ఉన్న పరిస్థితులు ఏ విధంగా మారాయి అసలు?
అంటే మెయిన్ ఏంటంటే మా శ్రీకాకుళం వలస వెళ్ళిపోవడానికి కారణం మాది ఎక్కువ ఉద్దానం ఉంటుంది సార్, ఉద్దానం ఏరియా ఉంటుంది.
సమస్య. ఓకే.
అందులో మత్స్యకార ఎక్కువ ఉంటారు సార్. వా ఏంటంటే మత్స్యకార దగ్గరికి వచ్చినప్పటికీ వాళ్ళకి అంటే ఈ ట్యాంక్స్ కానీ ఈ ఛానల్ కానీ తవ్వడానికైతే పాసిబిలిటీ ఉండదు అనమాట. దీనివల్ల ఏంటంటే అప్పుడు వలసలు అనేవి ఎక్కువగా వెళ్ళేవారు అనమాట. ఇప్పుడేంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులు కూడా ఎక్కడైతే జీడి మొక్కలు ఉంటాయో లేకపోతే ఫిష్ మత్స్యకారులు ఇప్పుడు అంటే చేపల వేటకెళ్ళి ఆ చేపలు తెచ్చి అమ్ముకునే టై అంటే లేక వెంటనే అంటే మరి ఇంకా ఎలాగ ఉపాధి అందట్లేదు కదా అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫిష్ యాడ్స్ అనేసి ఇస్తున్నారనమాట, కడుతున్నారనమాట.
అవునండి.
దాన్ని బట్టి అనమాట ఎండేసుకుంటారనమాట. ఫిష్ ఎండేసుకుండడం వల్ల అది తర్వాత కూడా అమ్ముకోవచ్చు అనమాట ఇంకా అనమాట. ఫస్ట్లో అయితే ఆ ఇసుకలో ఎండేయడం దానివల్ల కొంచెం పోయేవన్నమాట.
అంటే ఇప్పుడు మత్స్యకారులకు కూడా దాదాపు ఇరవై వేల రూపాయలు స్కీమ్ కూడా తీసుకొచ్చారు వాళ్ళకి ఇవ్వటానికి.
ఇంకా
దీనివల్ల వలసలాగే అవకాశం ఉంటుందంటారు?
డెఫినెట్గా సార్, అది వలసలాగే ఇదైతే ఉంటుంది. అంటే ఆ టైంలో ఏదైతే ఈ త్రీ ఫోర్ టైమ్స్ అంటే వేటకి వెళ్ళకూడదు అని నిషేధ ఇచ్చారో అదైతే అందుకనే మా అదే చెప్తాను కదా, మేము అంటే ఎక్కువ మాది అంటే ఫిష్ ఏరియా ఉంటుంది, అంటే మాకు సముద్రం ఏరియా ఎక్కువగా ఉండడం, మత్స్యకారులు ఎక్కువ ఉంటారు.
అవును. అవునండి.
అందుకనే మొన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఫస్ట్ మా శ్రీకాకుళం నుంచే దాన్ని లాంఛం చేశారు సార్.
ఏంటి మేడం అసలు ఈ ఉపాధి హామీ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి? ఎంతవరకు శ్రామికులకి వేతనంగా ఈరోజు లభిస్తూ ఉంది?
సార్ ఇప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు త్రీ త్రీ not seven అయితే వేతనం ఇవ్వాలి సార్.
ఆహ్, టూ ఎయిటీ, టూ నైంటీ అయితే కంపల్సరీ వస్తుంది సార్.
ఓకే.
ఆ! దాంట్లో అయితే నో డౌట్ సార్. హ్మ్. వస్తుంది సార్.
అంటే అధికారులు కానీ అక్కడున్న సిబ్బంది కానీ తక్షణమే వీళ్ళ సమస్యలు ఏమైనా ఉంటుంటే పరిష్కరించే దిశగా ఈరోజు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ముందుకెళ్తా ఉన్నారు.
ఆ! వెళ్తున్నారు సార్. అంటే మాకేంటంటే సోషల్ ఆడిట్ అనేది ఒకటుంటది. సోషల్ ఆడిట్ ఉండేటప్పుడు అనమాట ఏవైనా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారనమాట. వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ చెప్పుకునేటప్పుడు ఆహ్, వెంటనే అక్కడున్న ప్రజాప్రతినిధులు కూడా, అంటే సోషల్ ఆడిట్‌లో అంటే డిపార్ట్‌మెంటే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారనమాట. అలాంటప్పుడు ప్రజాప్రతినిధులు దీనికెళ్తే వెంటనే ఆహ్, పై అధికారులతో చెప్పి వెంట వెంటనే చేయగలుస్తున్నారనమాట. ఏ ప్రాబ్లమ్ ఉన్నాననమాట ఇంకా.
ఎలా అనిపిస్తుందండి? పదకొండు నెలలు కావస్తా ఉంది కూటమి పాలన అధికారంలోకి వచ్చి, ఎలా ఉంది అసలు పరిపాలన పరంగా?
మా వరకు అయితే అంటే ఉపాధి హామీలో నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి మా ఉపాధి హామీ పరకుండైతే చాలా బావుంది సార్. చెప్పాను కదా! వలసలైతే తగ్గాయి. అండ్ అంటే ఫల సాయం కూడా ఇప్పుడు క్యాటిల్ సెట్స్ పెట్టారు. ఫార్మ్ ఫండ్స్ పెట్టారు. ఆహ్, ఇవి ఆహ్, సోక్ ఫీడ్స్ అలాంటివన్నీ పెట్టడం వలన కంపల్సరీగాను హండ్రెడ్ డేస్, వన్ ఫిఫ్టీ ఇవ్వాల్సిన వాళ్ళకి వన్ ఫిఫ్టీ డేస్ కంపల్సరీ అయితే ఉపాధి అయితే కల్పిస్తున్నారు. ఈ కల్పించడంతో పాటు ఆహ్, దీనివల్ల స ఫార్మ్ ఫండ్స్ వల్ల ఏంటవుతుందంటే అక్కడ వాటర్ అనేది నిల్వ ఉండడం వలన ఆ చుట్టూ గోంగూర గాని, తోటకూర అంటే టమాటా, వంకాయలు అలాంటివి వేసుకోవడం వల్ల వీళ్ళు ఉపాధి హామీ పని అయిపోయిన తర్వాత ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ ఇలాగ వెళ్ళిపోయిన తర్వాత అవి తీసుకొని వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంటింటికెళ్ళి అమ్ముకుంటాము. దీనివల్ల కూడా మాకు చాలా ఇదిగా పడింది. ఒక ఒకప్పుడు ఏం చేసేవారంటే పిల్లల్ని ఆహ్, పిల్ పిల్లల్ని ఏంటంటే హ్మ్, మామూలుగా చదివించడానికే మేము ఇబ్బంది పడేవాళ్ళం. అంటే ఒక ఆహ్, గ్రామం ఉందనుకోండి, దాంట్లో మంచి స్కూల్ లేకపోతే రవాణాకనమాట మెయిన్. రవాణాకెళ్ళడానికి ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడేంటంటే రోడ్లు కూడా వేయడం, ఉపాధి కూడా వీళ్ళకి పెరగడం, దానివలన పిల్లలకి కూడా ఆటో మీద పంపించి మేము చదువుకోగలుస్తున్నాం. అంటే మాకు చదువు లేకపోయినా మా పిల్లలకైనా చదివించగలుస్తున్నాం అనేది ఒక ఆహ్, అభిప్రాయం అయితే కలిగింది సార్.